వాలంటీర్నమ్మా.
ఏం నాయనా?
వాలంటీర్నమ్మా.
వంటలు వస్తుందా? అక్కడ అక్కడ ఫంక్షనా?
పింఛన్ వస్తుందే?
ఫంక్షన్ అయిపోయింది.
ఏంటి వాలంటీర్ గారు రంగమ్మతో ముచ్చట్లు?
రంగమ్మంటే రంగస్థలంలో రామచల్ల సౌండ్ ఇంజనీర్ అయిపోయింది. బాగానే ఉండేది కదా నెల క్రితం.
మొన్న జగనన్న మీటింగ్ అయింది కదా.
ఆమె ఎక్కడికి వెళ్ళదు కదా.
మామూలుగా రాదు, పెన్షన్ రాదని భయపడితే తప్పక వెళ్ళింది.
భయపెట్టకపోతే ఆశ్చర్యపడాలి కానీ భయపెడితే ఆశ్చర్యం ఏముంది? తర్వాత ఏం జరిగింది?
అన్న స్టేజ్ ఎక్కాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. బామ్మ వింటూ వింటూ ఉంది. సడన్గా అన్న అన్నాడు. సిద్ధమా అని మాట ఒకటి వినిపించింది రంగమ్మకి. అప్పటి నుంచి ఏ శబ్దం వినిపించట్లే. ఏంటిది?
చెవిటి మిషన్. అమ్మకి నెల నుంచి ఉందా? నాకు 2 నెలల నుంచి ఉంది. వాలంటీర్ని కదా, రోజు సిద్ధమే. అమ్మా నీకు 2 చెవులైనా పోనే, ఆ గుండు పోతే <laughs> డైరెక్ట్ శ్మశానానికి సిద్ధమే.
నీ బొందరా.
అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళకమ్మా, ఏ సభలోకి వెళ్ళకు అంటాను.